అపమృత్యుదోష పరిహారకుడు జాంబవంతుల వారిచే ప్రతిష్టాపన చేయబడి ఎలాంటి ఆధారం లేని భారీ విగ్రహంపై కప్పులేని గర్భాలయం మక్తల్ శ్రీ పడమటి ఆంజనేయ స్వామి వారి బ్రహ్మోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి.
శని దోష అపమృత్యు దోష పరిహారకుడు మక్తల్ పట్టణంలో వెలిసిన శ్రీ పడమటి ఆంజనేయ స్వామి వారు భక్తితో కొలిచే భక్తులకు కొంగు బంగారమై బాసిల్లుతున్నారు. పుత్రార్థులకు పుత్రులను, యశార్థులకు కీర్తిని, విద్యార్థులకు విద్యను ప్రసాదించి కోరిన కోరికలు తీర్చే స్వామిగా బాసిల్లుతున్నారు. ప్రతి ఏటా డిసెంబర్ మాసంలో వచ్చే పౌర్ణమి రోజున స్వామివారి బ్రహ్మోత్సవాలు, రథోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఈ నెల ఇరవై ఒకటిన రథోత్సవం, ఇరవై ఏడు పాలవుట్ల వేడుకలు ఘనంగా నిర్వహించనున్నారు. శ్రీ పడమటి ఆంజనేయ స్వామివారి బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా జరగనున్నాయి. ఈ బ్రహ్మోత్సవాలకు ఉమ్మడి పాలమూరు జిల్లా నుండే కాకుండా ముంబై, పూణే, సోలాపూర్, అంబర్నాథ్, గుల్బర్గా, బెంగళూరు, ఆదోని వంటి సుదూర ప్రాంతాల నుండి వేలాది మంది భక్తులు తరలివస్తారు. బ్రహ్మోత్సవాల కోసం ఆలయాన్ని సర్వాంగ సుందరంగా అలంకరించారు. స్వయంగా జాంబవంతుడు స్వామివారిని ప్రతిష్ఠించారని ఆలయ చరిత్ర ద్వారా తెలుస్తుంది. పశ్చిమ ముఖ భంగిమలు స్వామివారి విగ్రహం ఉండటం వల్ల శ్రీ పడమటి ఆంజనేయ స్వామిగా భక్తులు పిలుస్తుంటారు. స్వామివారిని కొలిచే భక్తులకు కొంగు బంగారమై బాసిల్లుతున్నారు. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే స్వామివారి విగ్రహం ఒకవైపు ఒరిగినట్లు కనిపిస్తుంది. పూర్వం స్వామివారిని సేవించే అర్చకుడు పొట్టిగా ఉండటం వల్ల పూజాధికాలు నైవేద్యం సమర్పించడం కష్టంగా ఉండేదట. అప్పుడు ఆ అర్చకుడు నిష్ఠతో ప్రార్థించి ఒకవైపునకు ఒరిగితే తప్ప నైవేద్యం పెట్టలేనని ప్రార్థించగా అప్పుడు స్వామివారు ఒకవైపునకు పడమర దిక్కునకు ఒరిగినట్లు ప్రతీతి. అంతేకాకుండా సీతాదేవి అన్వేషణలో రాముని ఉంగలీకాన్ని తీసుకువెళ్తున్న భంగిమలో ఉంటాడని భక్తుల ప్రగాఢ నమ్మకం.
భల్లూకార్చిత పాద పాదాబ్జం వరుణాశ విరాజితం ముఖస్థల పురాధీశం పశ్చిమాభిముఖం భజే. భవిష్య చతురాననుడు జాంబవంతుల వారిచే ప్రతిష్ఠించినటువంటి పడమటి ఆంజనేయ స్వామి మక్తల్ పట్టణంలో విరాజిల్లుతూ ఉన్నాడు. జాంబవంతుల వారిచే పశ్చిమాభిముఖంగా ప్రతిష్ఠించడం వల్ల పడమటి ఆంజనేయ స్వామిగా పేరు వచ్చింది. ఇక్కడ స్వామికి అన్ని చాలా విశేషతలు ఉన్నాయి. స్వామివారి గోపురానికి పైన స్వామివారి గర్భాలయానికి గోపురం ఉండదు. ఇది సూర్యోదయం మొదలు సూర్యాస్తమయంలోగా నిర్మాణం జరిగిపోవాలి. గతంలో రెండుసార్లు నిర్మాణానికి ప్రయత్నించినప్పటికీ కూడా పగుళ్ళు వచ్చి పడిపోయిందట. ఇక్కడ స్వామివారి విగ్రహం పడమటి వైపుకు కొంచెం ఒరిగి ఉంటుంది. దీనికి కారణం ఏంటి అంటే మా పూర్వీకులు ఒకరు పొట్టిగా ఉన్నారట. వాళ్ళు పూజించడానికి ఇబ్బంది పడుతూ ఉంటే వాళ్ళ ప్రార్థన మేరకే స్వామివారు ఒరిగినట్టుగా చెప్తారు. ఇంకొక కథ కూడా వదన వాడుకలో ఉంది. మా పూర్వీకులు ఒకరు స్వామివారికి నివేదన ఇచ్చారట. ఆ నివేదన స్వీకరించడానికి స్వామివారు ఒరిగినట్టుగా చెప్తారు. అనేక విశేషతలు ఈ స్వామి ఈ దేవాలయంలో ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడ స్వామివారి విగ్రహం గర్భాలయం మధ్యలో ఉంటది. ఏ దేవాలయం తీసుకున్నా ఒక గోడకు ఒక బండరాయికు అలా సపోర్టివ్గా ఉంటది. కానీ ఇక్కడ ఉన్నటువంటి స్వామి ఎలాంటి సపోర్టివ్ లేకుండా గర్భాలయం మధ్యలో ఉంటది. మా పూర్వీకులు అటు ఇటు దారం పెడితే అటు వచ్చేదని చెప్తూ ఉండేవాళ్ళు. అనేక విశేషాలు కలిగి ఉన్నటువంటి స్వామివారిని దర్శించుకోవడానికి వేల సంఖ్యలో భక్తులు ఏటా ఇక్కడికి వస్తూ ఉంటారు. విశేషించి కార్తీక మాసంలోను శ్రావణ మాసంలోను విశేషించి భక్తులు ఇక్కడ దర్శనానికి వచ్చేస్తూ ఉంటారు. మార్గశిర శుద్ధ త్రయోదశి నుంచి మొదలుకొని మార్గశిర శుద్ధ వైశా విధీయ వరకు ఇక్కడ స్వామివారికి బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. బ్రహ్మోత్సవాలు రమారమి ముప్పై వేల నుంచి నలభై వేల దాకా భక్తులు ఇక్కడ విచ్చేస్తూ ఉంటారు. మహారాష్ట్ర, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ నుంచి విశేషించి భక్తులు ఇక్కడికి విచ్చేస్తూ ఉంటారు. అలాంటి స్వామిని అందరూ దర్శించి తరించాల్సిందిగా కోరుతున్నాను. హరే శ్రీనివాస.